హీరా గ్రూప్ అధినేత నౌహీరా షేక్ కు చెందిన కంపెనీల్లో ఈ నెల 3న జరిగిన సోదాలపై ఈడీ ప్రకటన విడుదల చేసింది. మనీలాండరింగ్ చట్టం కింద హీరా గ్రూప్ ఆఫ్ కంపెనీల్లో ఈ నెల 3న 5 చోట్ల సోదాలు నిర్వహించినట్లు తెలిపింది. పెట్టుబడులు పెడితే 36% అధిక లాభాలు వస్తాయని ప్రజల నుంచి హీరా గ్రూప్ వేల కోట్లు సేకరించిందని ఈడీ తెలిపింది. సోదాల్లో 90 లక్షల నగదు, 12 ఖరీదైన కార్లు, హీరా గ్రూప్కి చెందిన 13 ఆస్తుల పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. నౌషీరా షేక్ బంధువులు, సహచరుల పేరిట 45 కోట్ల మేర ఆస్తులు గుర్తించామని తెలిపింది. వాటితో పాటు 25 కోట్ల విలువైన 11 బినామీ ఆస్తుల పత్రాలు, డిజిటల్ పరికరాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. సోదాల్లో భాగంగా యుఏఈలో నౌహీరా ఆస్తులు కొనుగోలు చేసినట్లు పేర్కొంది. ప్రస్తుతం ఇతరులతో కలిసి కొన్ని కొత్త స్కీమ్లు ప్రారంభించినట్లు సోదాల్లో గుర్తించినట్లు వెల్లడించింది. కాగా హీరా గ్రూప్ కేసులో గతంలో నౌహీరా షేక్ను అరెస్టు చేయగా హీరా గ్రూప్నకి చెందిన 400 కోట్లు ఈడీ అటాచ్ చేసింది.